Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పవర్లూమ్స్ కి వ్యతిరేకంగా ఈ రోజు స్థానిక నేతన్న విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా గౌరవ అధ్యక్షులు వెంకటస్వామి, చేనేత సంఘం జిల్లా సహాయక కార్యదర్శి చెన్నంపల్లి శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు చట్టా రవివర్ధన్, సిపిఐ పట్టణ కార్యదర్శి రవికుమార్, ఏఐటియుసి నాయకులు రమణలతో కలిసి మాట్లాడుతూ ధర్మవరం అంటే చేనేత పరిశ్రమకి పెట్టింది పేరు. అలాంటి చేనేత పరిశ్రమ నేడు తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయిందని, ఈ చేనేత పరిశ్రమ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోవడానికి ప్రధానమైన కారణం గత ప్రభుత్వంలో పాలకులు పవర్లూమ్స్ మగ్గాలను విచ్చలవిడిగా ప్రోత్సహించి చేనేత కార్మికుల ఉపాధిపై దెబ్బ కొట్టారు. పదకొండు రకాల రిజర్వేషన్ చట్టం అమలులో ఉన్న వాటిని తుంగలోకి తొక్కి విచ్చలవిడిగా చేనేత రకాలను మరమగ్గాలతో చేనేత రకాలను వేసి చేనేత కార్మికుల ఉపాధి మీద తీవ్ర ప్రభావం చూపించిందన్నారు.
ధర్మవరం అంటే చేనేత పరిశ్రమకి పెట్టింది పేరు. ధర్మవరం చేనేత పరిశ్రమకు పుట్టినిల్లు ఏదంటే తక్కువ గుర్తుకొచ్చే పేరు ఏదంటే ధర్మవరం. అలాంటి ధర్మవరం చేనేత పరిశ్రమకి పెట్టింది పేరు. కానీ ఈ చేనేత పరిశ్రమ గత కొన్ని సంవత్సరంలా గత కొన్ని సంవత్సరాలుగా తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం గత ప్రభుత్వంలో పౌర్లూమ్స్ అనే మగ్గాలను విచ్చలవిడిగా ప్రోత్సహించి ఈ చేనేత పరిశ్రమను తీవ్ర సంక్షోభంలో కూరుకుపోవడం జరిగింది. కానీ ఇప్పుడు చేనేత కార్మికులు ఉపాధి లేక ఆకలి చావులకు, ఆత్మహత్యలకు పాల్పడడం జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం, ఇప్పుడు ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళు ఎలక్షన్ ముందర హామీ ఇవ్వడం జరిగింది. పత్రికాముఖంగా హామీ ఇవ్వడం జరిగింది. ధర్మవరంలో పౌరులు పౌరులు కట్టడి చేసి చేనేత పరిశ్రమకు పూర్వ వైభవం తీసుకొస్తామని పత్రికాముఖంగా మంత్రి సత్యకుమార్ గారు మాట ఇవ్వడం జరిగింది. అలాగే పరిటాల శ్రీరామ్ గారు కూడా చేనేత పరిశ్రమకు పూర్వవైభవం తీసుకొస్తామని తెలియజేయడం జరిగింది. కానీ ఎవరే కానీ అధికారులకు వచ్చిన తర్వాత ఎవరే కానీ చేనేత కార్మికులు పట్టించుకున్న పాపాన పాపాన లేదు. ఇప్పటికైనా ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో మంత్రి సత్యకుమార్ గారు కానీ సత్య సవితమ్మ గారు కానీ చేనేత మంత్రిగా బాధ్యతలు తీసుకొచ్చి దాదాపు మూడు నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు చేనేత మంత్రి వర్యులు సవితమ్మ గారు ధర్మవరంలో పర్యటించిన పాపాన పోలేదు. ఇప్పటికైనా స్పందించి సవితమ్మ గారు ధర్మవరం వచ్చి చేనేత కార్మికుల కష్టాలను తెలుసుకొని వారికి తగిన ఉపాధి కల్పిస్తారని ఆశిస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ ధర్మవరంలో విచ్చలవిడిగా పౌర్లూమ్స్ లో వైలేషన్ జరుగుతున్నా కానీ అధికారులు పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. ఏదో చుట్టచూపుగా వచ్చి ఒకటి రెండు రోజులు ఇక్కడ తనిఖీ చేసి ఒకటి రెండు మగ్గాల మీద చిన్న పన్న వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వారిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ బడాబాబులు వెలిచున్నారు ధర్మవరంలో. ఎంతో మంది కార్మికుల పుట్టగట్టి ఈ పౌర్లూమ్స్ని ప్రోత్సహిస్తున్నారు. అలాగే ధర్మవరంలో ఈ సిల్క్ హౌస్ యాజమాన్యం కూడా ఈ పౌర్లూమ్స్ ప్రోత్సహించి చీరలు ప్రోత్స చీరలు తీసుకుంటున్నారు. వారిపైన కూడా అధికారులు దాడులు చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అడపదడప తనిఖీలు చేసి ఇక్కడ JR ఫ్యాక్టరీలో అక్కడ వైలేషన్ దాదాపు రెండు వందల పౌర్ణ మగ్గాలు వేసినా కొన్ని కోట్లు పెట్టుబడి పెట్టి పౌర్ణ మగ్గాలు వేసి అక్కడ విచ్చలవిడిగా వైలేషన్ జరుగుతున్నా కానీ అక్కడ ఎటువంటి వైలేషన్ జరగలేదు, అన్ని మిషన్లే నడుస్తూ ఉన్నాయి, అక్కడ ఎటువంటి వైలేషన్ జరగలేదని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వానికి నివేదిక పంపడం జరిగింది. మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, అక్కడ వైలేషన్ జరగకపోతే ఇక్కడ ఉండేటువంటి చేనేత నాయకుల్ని కానీ మీడియా ప్రతినిధులు కానీ లోపలికి పిలిపించి మీ మీద తప్పు లేకోకుండా అక్కడ పిలిపించుకొని ఇక్కడ వైలేషన్ జరగలేదని నిరూపించుకోవాల్సిన బాధ్యత అధికారుల పైన ఉంది. కానీ ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే ధర్మవరంలో ఇంత వైలేషన్ జరుగుతున్నప్పటికీ రిజర్వేషన్ యాక్ట్ ఉన్నా కానీ ఈ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఉన్నా లేనట్టే ఉన్న ఉన్నట్లుంది. కానీ ఈ రిజర్వేషన్ యాక్ట్ అమలు చేయని అధికారులకి ఈ ఎన్ఫోర్స్మెంట్ ఎందుకు, ఈ జీతాలు ఎందుకు, వీళ్ళని సస్పెండ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ నెల JR సిల్క్ ఫ్యాక్టరీ ఎదురుగా ఈ నెల పన్నెండవ తేదీన పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమానికి పిలుపునిస్తున్న ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంలో ఈ ధర్నాకి చేనేత జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత సంఘాలను కలుపుకొని, జిల్లా వ్యాప్తంగా ఉన్న చేనేత కార్మికులు అందరినీ కలుపుకొని, ఇతర ప్రజా నాయకులను కలుపుకొని పెద్ద ఎత్తున ఈ ధర్నా కార్యక్రమాన్ని పిలుపునిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.